Please do subscribe to Prajabheri News Channel.
Sir, మేము 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. మాకు బోరింగ్ లేదు, రోడ్ లేదు. మాకు ఎలక్షన్ మూమెంట్లు వస్తున్నారు, రోడ్ వేస్తామంటారు, మోర్ వేస్తా అంటున్నారు. ఇదివరకు ఏం వేస్తలేదు. ఎప్పుడు వచ్చినా ఇదే. మేము 20 సంవత్సరాల నుంచి ఇదే ఉంటాం. ఎప్పుడు వచ్చినా 5 సంవత్సరాలు ఒకసారి వస్తారు, రోడ్డు వస్తాము, మోరి వస్తాము, నల్లాలు వేస్తాము, ఏమీ లేదు సార్. మేము 20 సంవత్సరాలు మాకు దోమల జ్వరాలు వస్తున్నాయి. మరి మా పరిస్థితి ఏంది? ఎప్పటికీ ఇదే మీరు చెప్తున్నారు, మేము ఉంటూనే ఉంటున్నాం సార్. మరి మా గురించి కొంచెం పట్టించుకొని కొంచెం ఇవి చేయాలని మా విజ్ఞప్తి సార్.
ఈరోజు నిజామాబాద్ నగరంలో నాగారం సంబంధించి టైలర్స్ కాలనీలో స్థానిక సమస్యలపై కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. టైలర్స్ కాలనీకి సంబంధించి ఎక్కడైతే ప్రజలు లేరో అక్కడ సీసీ రోడ్లు, మురికి కాలువల నిర్మాణం జరుగుతూ ఉంది. ఎక్కడైతే ప్రజలు ఉన్నారో అక్కడ సీసీ రోడ్లు, మురికి కాలువల నిర్మాణం జరగట్లేదు. కాబట్టి మురికి కాలువల నిర్మాణం జరగకపోవడం వల్ల అక్కడ నీళ్లు నిల్వ ఉండడం వల్ల అక్కడ దోమలు, ఈగలతోని ప్రజలు విషజ్వరాలకు గురవుతున్నారు, అనారోగ్యాల పాలవుతున్నారు. కాబట్టి దీనిపై ప్రత్యేక దృష్టి కమిషనర్ గారు పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే రేపు రానున్న కాలంలో టైలర్స్ కాలనీ స్థానిక సమస్యలపై ప్రత్యేక ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.